ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తమిళనాడు, కర్ణాటక మాజీ గవర్నర్గా వ్యవహరించిన కొణిజేటి రోశయ్య జయంతిని, తెలంగాణ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య వర్ధంతి కార్యక్రమంను ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు మహబూబ్నగర్ సమీకృత జిల్లా కార్యాలయాల సముదాయంలోని ప్రధాన సమావేశ మందిరంలో జిల్లా యంత్రాంగం ఆధ్వర్యంలో అధికారికంగా జయంతి, వర్ధంతి వేడుకలను జరిపారు. రోశయ్య, దొడ్డి కొమురయ్య చిత్రపటాలకు స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి, కలెక్టర్ విజయేంద్ర బోయి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, జిల్లా యువజన క్రీడల అధికారి శ్రీనివాస్, జిల్లా సహకార అధికారి శంకరాచారి, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి జి శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రోశయ్య గారి జన్మదినము, అలానే దొడ్డి కొమరయ్య గారి వర్ధంతి ఈరోజు మన కలెక్టర్ గారి చేత పూలమాల, ఎమ్మెల్యే గారిని పూలమాలతో సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
శాంతన్న యాదవ్, జిల్లా గొర్రెల కాపరుల సంఘం.